ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని ఎందుకంటారు? మానవునికి భూమి మీద ఒక సంవత్సరం గడిచేటప్పటికి దేవతలకు ఒక రోజు గడుస్తుంది. 24 పక్షాలను 24 గంటలుగా పరిగణిస్తారు దేవతలు. అలా ఉంటే రాత్రి మొదలయ్యే కాలం ఆషాఢ శుద్ధ ఏకాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఉపక్రమించే సమయం. అందువల్లే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి నుండే హిందూ పండగలు మొదలవుతాయి కనుకే తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఈసారి తిథి జూలై 6, 2025న వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై 5 సాయంత్రం 6:55 ప్రారంభమై జూలై 6 రాత్రి 9:14 ముగుస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయం తిథి రోజునే పాటిస్తారు కనుక ఈ తొలి ఏకాదశి ఉపవాసం జూలై 6న పాటించాల్సి ఉంటుంది. నేను చెప్పిన సమాచారం మీ అందరికీ ఉపయోగపడుతుంది అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.